నెల 27వ తేదీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రజాగళం కార్యక్రమం పలమనేరు నుంచి కూడా మొదలు పెడతా ఉన్నారు. దానికి సంబంధించి 27వ తేదీ ముఖ్యంగా గంటావూరు ప్రాంతంలో ఈ వార్డులు ఏవైతే ఉన్నాయో ఈ వార్డులోనే ఎక్కువ సమస్యలు ఉన్నాయి. నేను మిమ్మల్ని కోరుకునేది ఏమంటే ఆ రోజు అందరూ కూడా హెడ్ క్వార్టర్లోనే ఉంటారు. ఆయన ఆలోచన కూడా మీరు రాతపూర్వకంగా ఏదైతే సమస్యలన్నీ కూడా రాసి ఇస్తారో అక్కడే ఒక బాక్స్ పెట్టబోతా ఉన్నారు. ఆ బాక్స్లో ఈ సమస్యలన్నీ కూడా ఆ బాక్స్లో వేసి ఆయనే సీల్ చేసి లాక్ తీసుకొని కూడా పోతూ ఉన్నారు. ఆ ప్రభుత్వం వచ్చినటువంటి 100 రోజుల్లో మీరు ఏవైతే రేపు రాసి రిజిస్టర్ చేయబోతా ఉన్నారో మీ ఇబ్బందులు, మీ కష్టాలు, జరిగినటువంటి నష్టాలు ఏమున్నాయో, నాకేం అవసరమని మీరు ఆలోచిస్తున్నారో అవి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కమ్యూనిటీ అవసరాలు, అంటే వార్డులకు సంబంధించినటువంటి అభివృద్ధి కావచ్చు, మీ సొంతంగా మీకు ఆర్థికంగా కానీ మీకు అక్కడ ఉన్నటువంటి సమస్యలు, మీకు అక్కడ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, నీ కార్డు పోయిందా, పెన్షన్ పోయిందా, లేదా ఇల్లు లేదా, ఇల్లు కావాలన్నా, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇల్లుకు బిల్లు కాలేదా, అటువంటివి మీకు ఇండివిజువల్గా మీకు వ్యక్తిగతంగా ఉండేటువంటి సమస్యల పైన కూడా మీరు రాసిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో, ఎందుకంటే ఇది పలమనేరులో మొట్టమొదట జరిగేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, ఇది రాష్ట్రం మొత్తం కూడా చేయటం లేదు. రాయలసీమలో దాదాపు నాకు 4, 5, 5 నియోజకవర్గాల్లోనే ఈ కార్యక్రమం ర్యాండమ్గా కూడా మొదలు పెడతా ఉన్నారు. దీంట్లో మనం రేపు పూర్తిగా కూడా చేసుకోగలిగితే పూర్తిగా మనకుండే సమస్యలు 100 రోజుల్లో ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చి అవన్నీ కూడా చేసేదానికి కూడా ఒక అవకాశాలు ఉన్నాయి.